బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమాన్ల జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షులు కంచర్ల రాజు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ఈరోజు బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమాన్లు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఈరోజు సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో మండల అధ్యక్షులు కంచర్ల రాజు, ఎల్లారెడ్డిపేట ప్రధాన కార్యదర్శి దీటి బాలు, రాజన్నపేట గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీరామోజీ కళ్యాణ్చారి, ఎల్లారెడ్డిపేట నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు త్యాగం లక్ష్మీ నరసయ్య, సభ్యులు వీరమ్మగారి మల్లయ్య ఇట్టి కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఎనుముల భాగ్య మవీన్ మవీన్ బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమాన్.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, పర్ష హనుమన్న గారి నాయకత్వం, పర్ష హనుమన్న గారి నాయకత్వం, జాజుల సీనన్న నాయకత్వం, జాజుల సీనన్న నాయకత్వం, పర్ష హనుమన్న గారి నాయకత్వం.
జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి, బీసీల ఉద్యమ నేత, బీసీ జన హృదయ నేత పర్ష హనుమన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో శ్రీ సాయిబాబా ఆలయంలో ప్ర ప్రత్యేకమైన పూజలు చేయడం జరిగింది. ఆయన నిండు నూరేండ్లు అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఆయన బీసీలకు అండగా ఉంటూ బీసీలకు సేవలు చేస్తూ ఉన్నతమైన పదవులు పొందాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఆయన చేసినటువంటి సేవలు ఈ సిరిసిల్ల జిల్లా జిల్లాలో బీసీ బీసీ స్టడీ సర్కిల్ కోసం సిరిసిల్ల జిల్లా కేంద్రానికి తేవడం జరిగింది. అంతేకాకుండా మా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రానికి డిగ్రీ బాల డిగ్రీ కళాశాల కూడా ఆయన కృషి చేయడం జరిగింది. అలాగే బీసీలకు అండగా ఉంటూ ఇలాంటి సేవలు మరెన్నో చేసుకుంటూ ఉన్నతమైన పదవులు పొంది ఇంకా బీసీల అభ్యున్నతికి పాటుపడాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నాతో పాల్గొన్న నాయకులకు ధన్యవాదాలు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘ అధికార ప్రతినిధి పర్ష హనుమాన్లు గారు పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఎల్లారెడ్డిపేట సాయిబాబా దేవస్థానంలో ఆయన నిండు నూరేళ్లు అన్ని విధాల బీసీ ప్రజలకు, బీసీ బీసీల వారందరికీ మంచి సేవలు చేసి పైకి పైకి ఎదగాలని, ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఆయనే మంచిగా ఉండాలని, ఆయన మంచి విధంగా పదవులు పొందాలని మేము దేవస్థానం వచ్చి పూజలు చేయడం జరిగినది. జై బీసీ.
జై జై.
జై బీసీ.